ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకం తెలియని వారు చాలా తక్కువ మంది ఉంటారు. చాలా మందికి ఈ శ్లోకం తెలుసును. దాని అర్థం కూడా ఆపదలన్నింటినీ కూడా తొలగించేటువంటి రామచంద్రమూర్తికి నమస్కారం చేస్తున్నాను అని కూడా చాలా మందికి తెలుసును. ఆ ఆపదల్ని కూడా ఆయన ఎలా తొలగిస్తాడట? మనకి తెలియకుండానే తొలగిస్తాడు. ఆపద ఒకటి వచ్చింది, మన మీద పడబోతోంది అని మనకి అర్థమయ్యే లోపల తొలగించగలిగినటువంటి సమర్థత కలిగిన వాడు రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తిని మనం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే అంటూ మంగళం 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 అని చెప్పి మనం అంటూ ఉంటాం. ఆయనకి శుభం కలగాలి, ఆయనకి మంగళం కలగాలి అని. విచిత్రంగా లేదు. రామాయణం కిష్కింధకాండలో ఆయన ఆంజనేయ స్వామి మారువేషంలో రాముడి దగ్గరికి వచ్చినప్పుడు ఫలానా ఫలానా నువ్వెవరు మీరెవరు అని చెప్పి పరిచయాలు అయిన తర్వాత లక్ష్మణస్వామి అంటాడు ఒక మాట, చాలా దుఃఖాన్ని కలిగించేటువంటి మాట అంటాడు ఆంజనేయ స్వామితోటి. సుగ్రీవుణ్ణి ఇప్పుడు స్నేహం కోరి వచ్చేడు రామచంద్రమూర్తి అని కాకుండా సుగ్రీవుడు అనుగ్రహం కోసం వచ్చేడు అని అంటాడు. మనస్సు కలిచేస్తుంది ఆ శ్లోకాలన్నీ మనం చదువుతూ ఉంటాను. సుగ్రీవం నాథమిచ్చతి అంటాడు, సుగ్రీవం శరణంగతః అంటాడు. అంటే ఇంతటి రామచంద్రమూర్తి ఎవరి అనుగ్రహం చేత సమస్తమైన లోకములు కూడా సుఖంగా ఉంటాయో అటువంటి ఆయన ఇప్పుడు సుగ్రీవుడి అనుగ్రహం కోసమని సుగ్రీవుని శరణు పొందుతున్నాడు అని చెప్పి లక్ష్మణస్వామి గద్గద కంఠంతో అంటాడు ఆయన.
యస్య ప్రసాదే సతతం ప్రసీదేయురిమా ప్రజాః సరామో వానరేంద్రస్య ప్రసాదమభికాంక్షతే అంటాడు. ఎవరి అనుగ్రహం చేత ఈ లోకమంతా కూడా సుఖంగా ఉంటుందో అటువంటి రాముడు సుగ్రీవుణ్ణి వానరేంద్రస్య, వానరేంద్రుడు అంటే ఇక్కడ సుగ్రీవుడు అన్నమాట. సుగ్రీవుడి అనుగ్రహం కోసం ఎదురు చూస్తున్నాడయ్యా ఆంజనేయ అంటాడు లక్ష్మణస్వామి. అలా అన్నట్టుగా రామచంద్రమూర్తి అర్చామూర్తిగా విగ్రహ రూపంగా వచ్చి ఈనాడు మనందరి మధ్య ఉన్నప్పుడు మన అందరం ఆయన్ని కాపాడుకోవాలి. ఆయన మనని కాపాడుతాడు. ఆయన ఆపదలు, మనకు వచ్చే ఆపదలన్నింటినీ తొలగించడం అనేది ఆయనకి బాధ్యత ఎలాంటిదో, అర్చామూర్తిగా విగ్రహ రూపంగా వేంచేసి వచ్చినప్పుడు ఆయనని మనం కాపాడుకోవాలి. శారీరకంగాను, వాగ్రూపకంగాను, మానసికంగాను కూడా మనం కాపాడవలసి ఉంటుంది. అందుకోసమనే మనం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం ఆసాద్య నగరీం దివ్యాం అభిషిక్తాయ సీతయ రాజాధి రాజరాజాయ రామభద్రాయ మంగళం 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 అని చెప్పి మనం అంటూ ఉంటాం. ఇది మన బాధ్యత. కాలం విపరీతమయ్యేసరికి ఈనాడు రామచంద్రమూర్తి అర్చామూర్తిగా వేయించేసినటువంటి స్వామికి హృదయాన్ని కలిచేసేటువంటి ఒక విపరీతం జరిగింది. అది కూడా మన రామతీర్థంలో జరిగింది. మన రామతీర్థం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. మా ఆచార్యులు, ప్రాచార్యులు అంటే వారి ఆచార్యులు, వారి ఆచార్యులు వీరందరూ కూడా ఉండేటువంటి స్థలం రామతీర్థం. మా పూర్వాశ్రమంలో నన్ను కన్న తండ్రి, వారిని కన్న తండ్రి, వారిని కన్న తండ్రి, ఇలాగ తరతరాలుగా మేమందరం కూడా మా వంశం అంతా కూడా అవతల శారీరక వంశం అయితేనేమి, ఇవతల జ్ఞాన వంశం అయితేనేమి, అంటే తండ్రి కుమారుడి సంబంధం అయితేనేమి, లేదా గురువు శిష్యుడు సంబంధం అయితేనేమి, ఇవన్నీ ఉన్నటువంటి స్థలం రామతీర్థం. అందుకోసమనే మనందరి మంగళాశాసనంలో రామతీర్థాద్రివాసాయ రాఘవాయ మహాత్మనే జానకి ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళమని రామతీర్థాద్రివాసాయ రామతీర్థాద్రివాసాయ అని చెప్పేసి మాటి మాటికి అంటూ ఉంటాం. అటువంటి రామచంద్రమూర్తి విషయంలో చాలా దారుణానికి ఒడిగట్టారు. ఎవరో మనకి తెలియదు.
ఈనాడు మీరే చేశారంటే మీరే చేయించారని చెప్పి ఒకరి మీద ఒకరు వారు వేసుకుంటున్నారు. ఎవరు చేసినప్పటికీ వారు మనకు శత్రువులే అని గుర్తుపెట్టుకోండి. ఎవరు చేసినా వారు మనకు శత్రువులే. ఇదే విషయం నేను అక్కడికి వెళ్ళినప్పుడు, మొన్న 1వ తేదీ వెళ్ళినప్పుడు ఇదే విషయం అక్కడ నలుగురితోటి చెప్పాను. ఆ చేసినటువంటి వారు ఎవరి సపోర్టుతో సిద్ధపడ్డారో మనకి తెలియదు, ఎవరు తమని కాపాడతారనే ధైర్యంతో దిగారో తెలియదు. ఆంజనేయ స్వామి రావణాసురుడి కొలువులో చెప్పినటువంటి శ్లోకాన్నే చెప్పాను. బ్రహ్మ స్వయం భూశ్చతురాననోవ రుద్రశ్రీనేత్ర త్రిపురాంతకోవ ఇంద్రో మహేంద్ర సురనాయకోవ త్రాతున్న శక్తాః. ఇది రామవధ్యం. రామచంద్రమూర్తితో శిక్షింపబడవలసినటువంటి వాడు ఎవడైనా ఉంటే వాడిని ఇంద్రుడు కాని రుద్రుడు కాని బ్రహ్మ కాని కాపాడలేరు సుమా అంటాడు ఆంజనేయ స్వామి. అలా అన్నట్టుగా ఈనాడు జరిగినటువంటి దారుణం, పొరపాటున విగ్రహం ధ్వంసం అవ్వడం వేరు, ప్రత్యేకించి వెళ్ళి శిరోభాగాన్ని దాన్ని తొలగించారంటే వాడు చాలా కఠినమైన హృదయం ఉన్నటువంటి వాడై ఉంటాడు. కర్రతో కొడితే చెయ్యో కాలో చిన్న భాగం ఏదైనా విరగవచ్చుగాక, శిరస్సుని ప్రత్యేకించి ఒక పరికరం పట్టుకో దాన్ని తొలగించేడు అని అంటే వాడికి నర నరాల ద్వేషం నిండిపోయి ఉండాలి. రావణాసురుడితో యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ మకరాక్షుడు మొదలైనటువంటి వారందరూ కూడా, ఈ దుర్మార్గులైన రాక్షసులందరూ కూడా రావణాసురుడికి చెబుతారు, మేము వెళ్ళి రాముడి శిరస్సును పట్టుకొచ్చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. వాళ్ళు నోటి మాటే అన్నారు. వీడెవరో ఇక్కడ చేసినటువంటి వాడు మహా దుర్మార్గంగా దాన్ని అమలు చేసేశాడు. ఇంతకన్నా దారుణం ఉంటుందా? మనం అందరం నమ్ముకున్న దైవం, నిద్రలేస్తే రామనామాన్నే మనం ఏదో విధంగా మనం పలుకుతూ ఉంటాం. ఏ మందిరం ఉన్నా లేకపోయినా భారతదేశంలో రామ మందిరం లేనటువంటి గ్రామం ఉండదు. ఆ రాముడి కోసం అని చెప్పి ఎంతో ప్రయత్నం చేసి అయోధ్యలో దాన్ని సిద్ధం చేసుకుంటున్నాం. ఇవన్నీ జరుగుతూ ఉండగా ఎవడో ఒకడు ఇలాంటి దుర్మార్గం చేసేడే, వాడేం పొరపాటున చేసాడని చెప్పి అనుకోవడానికి లేదు. వాడు ఎవడు చేయనివ్వండి, వాడు రాజకీయంగానో లేకపోతే సామాజికంగానో లేకపోతే ఐశ్వర్యపరంగానో ఇంకో విధంగానో ఇంకో విధంగానో వాడు ఎంత ఉన్నతుడవనివ్వండి, ఎంత నీచుడవనివ్వండి, వాడికి ఎవరు ఎవరు ఒత్తాస ఉండనివ్వండి, వాడెవడు కూడా బతకడు. వారిని రావణాసురుని ఎలా సంహరించాడు రామచంద్రమూర్తి? ఓ బాణం వేసి చటుక్కొని తీసేయలేదు. మరి ఏం చేశాడు? వాడి పిల్లలు, వాడి కుటుంబం, ఈ సమస్తం కూడా ఒకటి ఒకటి కొట్టేసి చిత్రవధ చేశాడు. అదే జరుగుతుంది ఇప్పుడు. ఎవడైతే ఈ పనికి సిద్ధపడ్డాడో దానిని ఎవరు సపోర్ట్ చేశారో వారందరికీ కూడా.
రామచంద్రమూర్తి పరాక్రమం గురించి ఏమి సందేహం అవసరం లేదు, ఆయనే చేయగలడు. కానీ మరి వారందరూ వెళ్ళి ఏం చేశారు? రావణాసురుడి పరాక్రమం ముందు వానరులు ఎంత కనుక. కానీ రావణాసురుడు రాముడి మీదకి యుద్ధానికి వస్తూ ఉంటే మొత్తం వానరులందరూ కూడా రాముడి చుట్టూ చేరిపోయినారు. ఆ బాణం ఏదో మొదట మా మీద పడని, తర్వాత రాముడి మీద పడుతుంది గాక, ముందు మేం బలవుతాం అని చెప్పి సిద్ధపడ్డారు. ఇప్పుడు మనందరి కర్తవ్యం అదే. మనం శారీరకంగా అటువంటి కాలమాన పరిస్థితులు బట్టి అటువంటి అవకాశాలు మనకి, రక్షణకి తగిన అవకాశాలు మనకి లేకపోవచ్చు. ఆనాటి కాలం, ఆనాటి రాజ్యాలు వేరు, ఈనాటి కాలం, ఈనాటి ప్రభుత్వాలు వేరు. మనకు అవకాశం లేకపోవచ్చు కాక కనీసం నోటి మాటతోటి వాగ్రూపంగా కనీసం మనం స్వామికి మంగళం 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 అనాలి. ఇది కూడా చేయలేకపోతే మన జన్మ వృధా. ఈ దేశంలో పుట్టడం అనేది వృధా. ఒక గురువు గారిని ఆశ్రయించడం అనేది వృధా. ఆయన దగ్గర మంత్రాన్ని ఉపదేశం పొందడం అనేది వృధా. అందులోనూ మన Rama Tirtha, మన ఆచార్యులు అంటే మన పరమాచార్యులు, మన వాళ్ళందరూ ఉన్నటువంటిది, మన పరమాచార్య స్వామి వారు శరణ్యాచార్య స్వామి వారు వేయించేసినటువంటి గృహం అక్కడే ఉన్నది. అయితే చాలా కాలమై ఎవరూ అటువైపు వెళ్ళలేదు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఉన్నది అక్కడ స్థలం, ఎక్కడ వారు నడయాడారు, ఎక్కడ వారి తాలూకు ఆరాధన అంతా ఉండేదో అదంతా ఆ ప్రాంతమే. ఆ రామచంద్రమూర్తికి జరిగినప్పుడు మనం ఉదాసీనంగా ఉండడం అనేది చాలా దుర్మార్గంగా ఉంటుంది. సుమిత్ర లక్ష్మణస్వామి తల్లి, రామచంద్రమూర్తితో లక్ష్మణస్వామి బయలుదేరినప్పుడు ఒక మాట అంటుంది, నాయనా లక్ష్మణ, రామే ప్రమాదం ఆకర్షీహి అంటుంది. రాముడి విషయంలో నువ్వు పొరపాటు పడద్దు సుమా, ఆయన రక్షణ విషయంలోనూ అంటుంది. రాముడికి లక్ష్మణుడు సాయం ఏమిటి చెప్పండి? రాముడు కదా సర్వశక్తిమంతుడు, అయినా సుమిత్రకు ఉండేటువంటి ప్రేమ అవధి అది. ఈనాటి కాలానికి కొంచెం కింద కాలానికి వస్తే ఆళ్వార్లు ఉన్నారు. వీరందరూ ఏమంటారో తెలుసా? ఓ సుదర్శన స్వామి, ఓ సుదర్శనమూర్తి, ఓ పాంచజన్యమా, జాగ్రత్త జాగ్రత్త, ఉరగలు ఉరగలు అంటారు. జాగ్రత్త జాగ్రత్త, పెరుమాళ్ళని కాపాడుకోండి. పెరుమాళ్ళు అంటే రామచంద్రమూర్తి గుర్తుపెట్టుకోండి. సంప్రదాయంలో పెరుమాళ్ అంటే రాముడి గురించే పెరుమాళ్ అని అంటారు. మర్యాద పురుషోత్తముడని కదా అంటారు. పెరుమాళ్, పెరుమాళ్ పురుషోత్తముడు అని అర్థం అన్నమాట.
జాగ్రత్త జాగ్రత్త అని సుదర్శనులు మొదలైనటువంటి ఆయుధములన్నింటికీ కూడాను హెచ్చరిక చేస్తారు ఆళ్వార్లందరూ. మనకి సుమిత్రంత ప్రేమ ఉండకపోవచ్చు, ఆళ్వార్లంతటి గొప్పవాళ్ళ మనం కాకపోవచ్చు, అయినప్పటికీ కూడా మన కనీసపు కర్తవ్యం స్వామి నీకు సుఖం కలగాలి, నీకు మంగళం కలగాలి అని మనం ప్రార్థించడమే. అందుచేత మనలో అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా ఎన్ని మార్లు వీలైతే అన్ని మార్లు Sudarshana Shatakam పారాయణ చెయ్యండి. సౌదర్శన్యుజ్జిహానా దిశి విదిశి తిరస్కృత్య సావిత్రమర్చిహి అని ప్రారంభించేటువంటి ఆ Sudarshana Shatakam మనకి సాధారణంగా మనకేదైనా ఆపద కలిగితే దానికోసం చదవడం అనేది లోకంలో రివాజు. ఇప్పుడు నేను అలా అనడం లేదు. మనం అందరం కూడా రామతీర్థంలో రామచంద్రమూర్తి కలిగినటువంటి ఆ కష్టం తొలగిపోవాలి, అలాంటి కష్టం మరి కలగకూడదు, స్వామి సుఖంగా ఉండాలి, స్వామికి మంగళం కలగాలి అనే అభిప్రాయంతో స్వార్థం లేకుండా పరార్థంగా, ఇక్కడ పరార్థం అంటే ఇతరుల కోసం అని కాదు, పర అంటే పరమాత్మ అని ఉద్దేశం పెట్టుకోండి, ఆయనకి శుభం కలగాలి అని ఆయన కైంకర్య రూపంగా. అంతేకాదు, ఎవడైతే ఆ దరిద్రుడు ఉన్నాడో, దుష్టమైనటువంటి చేతులు ఎవరివైతే ఉన్నాయో ఆ వ్యక్తి ఆయనకి సపోర్టుగా ఉన్నటువంటి వారు కూడా వెంటనే నశించిపోవాలి అనే కోరికతోటి Sudarshana Shatakam పారాయణ చెయ్యండి. వీలైనంత వరకు వెంటనే ప్రారంభించండి. ఇవాళ రేపో ఎల్లుండో కాలమాన పరిస్థితులు అనుకూలించగానే మనం అందరం కలిసి పారాయణ చేద్దాం. అవి అనుకూలించే వరకు మనం ఆగాలి, తప్పదు. ప్రస్తుత పరిస్థితులు ఎంతవరకు ఎంత వేగం అనుకూలిస్తే అంత వేగం మనం అందరం కలిసి పారాయణ చేద్దాం. రామతీర్థం వెళదాం. మొన్న వెళ్ళొచ్చాను, మరొక మారు అందరం కలిసి వెళదాం. స్వామికి శుభం కలగాలని చెప్పి ప్రార్థిద్దాం. పారాయణ మాత్రం అందరూ చెయ్యండి. స్వామి సుఖంగా ఉండాలి. అటువంటి దారుణాలు అలా మా చెవుల పడకూడదు. ఇంతవరకు ఇటువంటి దారుణం త్రేతాయుగం తర్వాత రామచంద్రమూర్తి శిరస్సును ఖండిస్తామని కానీ, రామచంద్రమూర్తి మీదకి యుద్ధానికి వెళతామని కానీ అన్నటువంటి మాట ఎక్కడ వినలేదు. ఆశ్చర్యం, మన దౌర్భాగ్యం కొద్దీ శార్వరినామ సంవత్సరం మనకి తెచ్చినటువంటి దుఃఖం ఇది. నిన్న మొన్నటి వరకు కూడా శార్వరినామ సంవత్సరంలో కరోనా వలన చాలా కష్టాలు పడ్డాం అనుకున్నాం. అది కాదు కష్టం, అది పెద్ద విశేషమేమీ కాదు దీంతో పోలుస్తేను.
మనందరినీ సుఖంగా ఉంచాలనే కోరికతో అర్చామూర్తిగా అంటే విగ్రహ రూపంగా వేయించేసినటువంటి స్వామికి ఒక కష్టం కలిగిందంటే ఛీ, ఏమీ చేయలేకుండా మనం ఉండిపోతే ఇంకెందుకు ఈ జన్మ? నిజమే, మనకి శక్తి లేదు, ఉన్న శక్తిని కూడా మన బొజ్జ నింపుకుంది కోసం మనం వాడుకుంటున్నాం. తప్పదు, కాలమాన పరిస్థితి, కలియుగం, వీటిని దృష్టిలో పెట్టుకొని. అయినప్పటికీ కూడా వాగ్రూపంగా అంటే ఒక పారాయణ రూపంగా స్వామి నువ్వు సుఖంగా ఉండాలి, నీ మీదకి సిద్ధపడినటువంటి ప్రతివాడు నశించాలి అన్న కోరికతోటి ఒక్క పారాయణ చేద్దాం. ఒక పారాయణ అంటే నా ఉద్దేశం ఒక్క మారు చేయమని కాదు, ఎవరెవరి అవకాశాన్ని అనుసరించి కొన్ని శ్లోకాలైనా చెయ్యండి, కొన్ని శ్లోకాలైనా చేయండి. సుదర్శన అష్టకం చేయగలిగితే ఇంకా మంచిది, కానీ శతకమే బెస్ట్. సుదర్శన అష్టకంలో జయజయ శ్రీ సుదర్శన, జయజయ శ్రీ సుదర్శన అన్నప్పుడు ఆ సుదర్శనల వారిని రామచంద్రమూర్తికి రక్షణగా మరింత జాగ్రత్తగా ఉండమని ప్రార్థించడం. Sudarshana Shatakam చేసినప్పుడు స్వామి అర్చామూర్తిగా వేంచేసినట్టు నీకు ఈ క్షేత్రంలోనే కాదు ఏ క్షేత్రంలోనూ కూడా ఇటువంటి సమస్యలు రాకూడదు స్వామి అని మనం ప్రార్థించడం. తప్పకుండా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. శుభం, స్వస్తి.